ఈ జోడెద్దుల పాలనలో అటు కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ ప్రజలకు ఏదైతే దీర్ఘకాలికంగా వారి అభీష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఒక మంచి సుపరిపాలన అందిస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ ఎయిర్లైన్స్ను కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఢిల్లీకి ఫ్లైట్ వేసాము. ఎందుకంటే రెగ్యులర్గా ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళే వాళ్ళందరూ కూడా వయా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చేది. అదేవిధంగా ముంబై బిజినెస్లు ఇచ్చే వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతుండేవారు. ఆ రెండు ఫ్లైట్లు కూడా గతంలో వేస్తున్నాము. ఇప్పుడు తిరుమలకి రెగ్యులర్గా ఇక్కడ నుండి తిరుమలకి వెళుతున్నారు. ప్రతి వాళ్ళు కూడా వెళ్ళాలంటే హైదరాబాద్ కనెక్టింగ్ ఫ్లైట్ కింద వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. చాలాసార్లు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఫ్లైట్ సౌకర్యంగానే ఉంటే సమయం కూడా కలిసి వస్తుందని చెప్పి చాలామంది ఇక్కడ పెద్దలందరూ కూడా అభీష్టం మేరకు పలుమార్లు మన ఎంపీ పురంధేశ్వరి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ యొక్క సమిష్టిగా ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా నాయకులందరూ సమిష్టిగా దీన్ని ప్రయత్నం చేసిన మీదట ఇక్కడ ఈరోజు తిరుపతి కూడా ఫ్లైట్ వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా తిరుమల వెళ్ళి రావడానికి ఈజీగా తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో వెళ్ళి వచ్చే విధంగా కూడా ఫ్లైట్స్ ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క విమానయాన శాఖ మంత్రులు శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన పార్లమెంట్ సభ్యురాలు కూడా పురంధేశ్వరి మేడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ముఖ్యంగా మనకు వచ్చేసరికి ఈ యొక్క అయ్యప్ప భక్తులకి సౌకర్యార్థం కొచ్చినోటి ప్లానింగ్లో ఉంది. అదేవిధంగా చూస్తే షిరిడీకి కూడా భక్తులు ఎక్కువ ఉన్నారు. షిరిడీకి కూడా వెళ్ళి రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి త్వరలో షిరిడీ కూడా ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా ఈ యొక్క పుష్కరాల దృష్టిలో పెట్టుకొని మిగతా అన్ని రాష్ట్రాల నుండి కూడా ఇక్కడ ఫ్లైట్లు వచ్చే విధంగా పుష్కరాల సమయానికల్లా కూడా పూర్తి చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇంత అభివృద్ధికి సహకరించినటువంటి మోడీ గారికి, అదేవిధంగా ఈ యొక్క రామ్మోహన్ నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.